మన ఎంపీ గారు చెప్పారు, గోదావరి నీళ్లు నాగార్జున సాగర్ డ్యామ్ నిండటల్లా మన పొలాల్లోకి నీళ్లు రావటల్లా. అందుకే దానికి ప్రత్యామ్నాయం మన నాయకుడు chandrababu గారు ముందే ఆలోచించి శంకుస్థాపన చేశారు. కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడే నకరికల్లో శంకుస్థాపన చేశారు. గోదావరి నీళ్లు లిఫ్ట్ లో తీసుకురావడానికి పనులు ప్రారంభించారు ఆనాడు chandrababu గారు. ఈ నంబర్ 1 గా పనులు ముందుకు పోయినాయి chandrababu గారు. గోదావరి నీళ్లు తీసుకొచ్చి మన పొలాలకి నీళ్లు ఇవ్వాలని పట్టుదలగా పనిచేశారు chandrababu గారు. దురదృష్టవశాత్తు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించినందుకు పూర్తి చేశాడా గోదావరి నీళ్లు స్కీము? గోదావరి పెన్నా నీళ్ళు ఇచ్చాడా అని అడుగుతున్న నీళ్లు. వీళ్ళు జన్మంతా కష్టపడ్డా ఇవ్వలేరు, అవినీతి పరులు, స్వార్థ పరులు. అందుకే chandrababu గారిని మొన్న నేను ఎంపీ గారు కృష్ణదేవరాయలు అడిగాం, దాచేపల్లి సభ వచ్చినప్పుడు మాకు గోదావరి నీళ్లు కావాలా, 6,000 కోట్లు లిఫ్ట్ తో 6,000 కోట్లు ఖర్చు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లతో మా సాగర్ కుడికాలకి నకరికల్లు దగ్గర కలపమని chandrababu గారిని అడిగితే ఓకే చేసి తీరుదామని మాట ఇచ్చిన chandrababu గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు చేయాలని కోరుతున్నా. గోదావరి నీళ్లు సాగర్ కుడికాలువ తీసుకొచ్చి మీ పొలాల్లోకి నీళ్లు ఇస్తా, అలాగే గోదావరి తల్లికి గోదావరి నీళ్లు వచ్చినప్పుడు పూజలకి నాతో పాటు మీరు రావాలి. మన chandrababu గారు సహకారంతో రేపు జూన్లోనే నిధులు వస్తాయి, గోదావరి వరదలు వస్తాయి, ఆ నీళ్లు మనకిచ్చి పంటలు పండించుకోబోతున్నాం. భవిష్యత్తులో chandrababu గారు ముఖ్యమంత్రి అయినాక గోదావరి నీళ్లతో మనం పంటలు పండించుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.